నమస్కారం డాక్టర్ రామకృష్ణరాజు గారు నమస్తే హేమచందర్ గారు సార్ అన్న ఎన్టీఆర్ ఛానల్ కోసం ప్రత్యేకంగా అంటే మీ ఇంటర్వ్యూ కోసం టీడీ జనార్దన్ గారు కంపల్సరీగా గారి ఇంటర్వ్యూ కావాలన్నారు అందుకోసం వచ్చాను రామారావు గారి గురించి మీకు ఎలాంటి అభిప్రాయం ఉండేది ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి కొంచెం అందరికీ సినిమాలు అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి అంటే నేను బహుశా ఏ ఏడో సంవత్సరం నుంచో ఎనిమిదో సంవత్సరం నుంచో సినిమాలు చుట్టం కొంచెం గుర్తు సో తొమ్మిదో సంవత్సరం నుంచి అసలు చూసిన సినిమాలన్నీ కూడా నాకు ఆల్మోస్ట్ గుర్తే అప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారికి నేను వేరే చాలా చాలా ఇష్టం ఓకే అంటే ఆయన రాజకీయ నాయకుడికి ఎక్కువ ఇష్టపడతారా నటుడు మా నటుడిగా ఎక్కువ ఇష్టపడతారా మీరు అంటే ఆయన అంటే నాకు ఇష్టం నటుడిగా మొదలైంది సో నేను యూనివర్సిటీలో జాయిన్ అయిన డెబ్బై ఎనిమిదిలో ఆంధ్ర యూనివర్సిటీలో జాయిన్ అయ్యా అరవై రెండు నా హీరాబాద్ ఎనభై రెండుకి నాకు బి ఫార్మసీ అయిపోయింది ఆ టైంలో ఆయన రాజకీయ రంగ ప్రవేశం మొదలైంది ఇనిషియల్గా మరి ఈయన అంత పీక్ స్టేజ్లో ఉండి రాజకీయం అనేది డిఫరెంట్ లైన్ కదా ఆయన సక్సెస్ అవ్వాలి అని కోరుకునేవాడిని కానీ అంత సక్సెస్ అవ్వగలరా అనే కొంచెం అనుమానం ఉండేది ఆయన రోడ్ షోలకి నేను వెళ్ళాను విజయవాడ పీడబ్ల్యూడీ గ్రౌండ్స్లో ఆయన మీటింగ్ ఒకటి అయింది ఫస్ట్ టైం ఆయన ఇది నేల ఈనిందా నింగి విరిగిందా అనే మాట ఆ పీడబ్ల్యూడీ గ్రౌండ్స్ ఉండేది ఇప్పుడు అంబేద్కర్ సెంటర్ పెట్టారు కదా అక్కడ ఆయన ఆయన స్పీచ్ సో మనసవాసే ఆయనే నెగ్గాలి అని కోరుకుని వేరే తర్వాత రాజకీయాల్లో ఎంత పెనుమార్పులు అసలు సంక్షేమం అనే దాని గురించి ఆయన వినూత్నంగా ఆలోచించి చేయటం అనేది అద్భుతం సో ఆ రకంగా ఆయన మీద గౌరవం ఆయన రాజకీయాల్లో వచ్చాక ఆయన మీద అంత మనపు ఇష్టం నటుడిగా ఓకే సో ఆ ఇష్టం గౌరవంగా మారింది ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓకే సినిమాల పరంగా మీకు ఆయన సినిమాలు బాగా ఆకట్టుకున్న సినిమాలు ఏంటండి రెండు అంటే చెప్పగలము అసలు అయినా సరే ఇది రామారావు గారి గురించి కాబట్టి ఇంటర్వ్యూ ఆయన సినిమాల గురించి ఎక్కువ మాట్లాడుకోవచ్చు అంటే పౌరాణికాల్లో నాకు చాలా బాగా నచ్చినవి చాలా ఉన్నప్పటికీ నేను ముందు చూసిన వాటిల్లో శ్రీకృష్ణ పాండవే అది విజయవాడ అన్నపూర్ణ థియేటర్ కృష్ణమోహన్ రావు అని మాకు మే ఒకే కాలనీ బృందావన్ కాలనీలో ఉండేవాళ్ళం సో ఆ థియేటర్ ఓపెనింగ్ పూర్వం రోజుల్లో సినిమా హాల్ ఓపెనింగ్ ముందు రోజు నైట్ ఒక భక్తి సినిమా వేసేవారు ఏదో దేవుడి సినిమా దేవుడి సినిమా అంటే రామారావు సినిమా ఎవడి సినిమాలు కట్టినా రామారావు సినిమా వేసుకోవాల్సిందే రాముడు వేసినా కృష్ణుడు వేసినా లవకు వేసినా ఒక దేవుడి సినిమా వేసుకునేవారు అలాగే కృష్ణ పాండవీ సినిమా నేను అన్నపూర్ణ థియేటర్ మొదలైన సంవత్సరం డెబ్బై నాలుగు అనుకుంటా సో కృష్ణ పాండవీ సినిమా నేను మొదటిసారి అన్నపూర్ణ థియేటర్ ఓపెన్ అవ్వక ముందు రోజు సాయంత్రం చూసా మంత్రముగ్ధులం అయిపోయాం రామారావు దుర్యోధనుడు అభినయానికి సో అలా వన్ ఆఫ్ మై ఫేవరెట్ మూవీ అది ఆ తర్వాత అంటే నేను పుట్టక ముందు సినిమాలు ఎక్కువ రామారావు సో పుట్టిన తర్వాత కూడా ఏడెనిమిది సంవత్సరాలు మనం సినిమాలు చూడడం కదా ఆ సినిమాలన్నీ సెకండ్ రిలీజుల్లో అక్కడ రిలీజ్ అయ్యే ఎక్కువ చూసేవాణ్ణి కోడలి దెద్దిని కాపురం ఒకటి వన్ నాకు చాలా ఇష్టం అది కళా మందిరంలో సెకండ్ రిలీజ్ వచ్చింది యాభై రోజులు ఆడింది ఆ సినిమా సెకండ్ రిలీజ్ మూడు నాలుగు వారాలు ఫుల్స్ అలా ఆ తర్వాత మాయా బజార్లు కానీ విజయవాడ సినిమాలన్నీ దుర్గా కళా మందిరంలో ఏదైనా గ్యాప్ వస్తే ఒక ఆ మాయా బజారు మిస్సమ్ములు ఇవన్నీ వేస్తూ ఉండేవారు నేను హైదరాబాదు వేసవకాలం సెలవులకి వచ్చేవాను మా శిరీష్ రాజు గారు నా గ్రాండ్ ఫాదర్ ఆయనకి హైదరాబాద్లో కూడా సిరీస్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి సో అక్కడ ఇక్కడికి వచ్చినప్పుడు మార్నింగ్ షో వేసేవారు ఆ రోజుల్లో అంటే మార్నింగ్ షోలు ఇప్పుడు ఉన్నా కానీ వేరే సినిమాలు పాత సినిమాలు వేసేవారు అని ఇప్పుడు థియేటర్కి ఏదో పేరు ఓకే అప్పట్లో అల్లూరు సీతారామరాజు కూడా అదే థియేటర్లో వచ్చింది అక్కడ గుండమ్మ కథ సినిమా ఐ థింక్ డెబ్బై రెండులో అనుకుంటా డెబ్బై రెండు కానీ డెబ్బై మూడు కానీ ఆ గుండమ్మ కథ సినిమా నేను ఒకరోజు మార్నింగ్ షో లెవెన్ ఓ క్లాక్ షోకి వెళ్ళి ఆ నెక్స్ట్ డే కూడా మళ్ళీ గుండమ్మక సినిమా మార్నింగ్ షో సంఘంలో పదకొండు బాగాలు వేసా ఓకే మళ్ళీ చూసా అలా పాత సినిమాలు అన్నీ విజయవాడలో కాలేజ్లో కాలేజ్ ముందు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు విజయవాడలో ఇప్పుడు లేదు ఆ సినిమా హాల్ జ్యోతి మహల్ అని ఉండేది మా ఇంటికి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో నేను ఉండేది బృందావన్ కాలనీ పక్కన బెన్ సర్కిల్ దగ్గర బెన్ సర్కిల్ దగ్గర అక్కడ ఈ పాత సినిమాలన్నీ వస్తా ఉండే ఈ అగ్గి బరాట అగ్గిరాముడు కదళ్ళు వదడు దొరకడు ఇలాంటివన్నీ ఇవన్నీ రిపీట్ రన్లో ఆ థియేటర్లో ఏది వదిలేవాడు కాదు రామారావు గారి సినిమా అంటే మొదటిసారిగా ఎప్పుడు కలిసి ఉంటారు మీరు రామారావు గారిని నేను అంటే బాగా చిన్నతనంలో మా ఇంటికి ఎదురుగుండా విజయవాడలో దశరథ రామయ్య గారు అని టాకేస్ ట్యాకేజ్ ఓనరు వన్ ద ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ ఉన్నారు గారు దశరథ రామయ్య గారు చనిపోయినప్పుడు రామారావు వచ్చారు అప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నాయి ఎనిమిది తొమ్మిదేళ్ళు పదేళ్ళు ఏళ్ళు అప్పుడు రామారావుని నేను ప్రత్యక్షంగా చూశా ఆ తర్వాత దూరం నుంచి చూడటం వన్ ఆన్ వన్ కూర్చుని ఎక్కువ నేను ఒక ఐదారు సందర్భాల్లో రామారావుని చాలాసేపు కూర్చుని మాట్లాడటం జరిగింది ఎప్పుడంటే ఆయన తొంభై రెండు తొంభై మూడు ఆ ప్రాంతంలో తొంభై నాలుగులో మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు కదా దానికి ముందు మా గణపతి శాస్త్రి గారని సామర్లకోటలో మాకు గురువుగారు ఉన్నారు రామారావు గారు కూడా చాలా అభిమానించేవారు సో ఆయనతో ఫస్ట్ టైం నేను కలిసాను రెండుసార్లు ఆయనతోనే కలిసా తర్వాత ఒక నాలుగైదు సార్లు నేనే సపరేట్గా రామారావు దగ్గరికి వెళ్ళి అప్పుడు కొంచెం ఫ్రీగా ఉండేవారు ఆయనతో చాలా చర్చలు అవి అంటే రాజకీయ పరంగా మీరు ఆలోచన ఉండేది రాజకీయం అసలు సంబంధం లేదు రామారావు అభిమానం కాదు అంటే నాకు చాలా మంది సబ్సిక్వెంట్గా సినిమా నాసిరావు నేను చాలా స్నేహంగా ఉండేవాళ్ళం ఆ తర్వాత చాలా మంది హీరోస్ నాకు చదువుకున్నప్పుడు శోహన్ బాబు గారు నేను చాలా క్లోజ్ అట్లాగా రామారావు గారు ఏంటంటే ఆ టైంలో ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోవటం ముఖ్యమంత్రి అయిపోవటం కలుసుకునే అవకాశం లేదు బట్ నైంటీ త్రీ ఆ టైంలో ఎక్కువ సార్లు ఆయన్ని కలవటం ఆయనతో కలిసినప్పుడు ఏమనిపించింది మీకు దూరంగా ఉండి చూసింది వేరు కలిసినప్పుడు వేరు ఆయన చాలా బోలాశంకరుడు చాలా గొప్ప వ్యక్తి అలాంటి మనిషిని మనం చూడం మహానుభావుడు అంతే ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయాల్లో నాకు తెలిసి మరి పూర్వ రోజుల్లో మరి అందరూ కూడా మంచివాళ్ళు ఉండేవారు నాకు తెలిసి ఎయిటీస్ నైంటీస్లో ఎన్టీ రామారావు గారు అంతా ెస్ట్ స్పాట్లెస్ పాలిటీషియన్ ఎవరిది అంటున్నాం కూడా కరెక్ట్ కాదు వన్ అండ్ ఓన్లీ ఎన్టీఆర్